జై మార్కండేయ.
ఓం నమో నమో మార్కండేయ యతివర్య.
పంచాంగము పద్నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం. కలియుగం ఐదు వేల నూట ఇరవై ఐదు సంవత్సరం, శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, కృష్ణపక్షం. సూర్యోదయం ఉదయం ఆరు గంటల నలభై ఆరు నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల పదమూడు నిమిషములకు. తిథి విధియ రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషముల వరకు, తదుపరి తదియ. వారం భృగు. నక్షత్రం పూర్వ ఫల్గుని రాత్రి పదకొండు గంటల ఏడు నిమిషముల వరకు, తదుపరి ఉత్తర ఫల్గుని. యోగం అతిగండం ఉదయం ఏడు గంటల పద్దెనిమిది నిమిషముల వరకు, తదుపరి సుకర్మ. కరణం తైతుల ఉదయం తొమ్మిది గంటల నాలుగు నిమిషముల వరకు, తదుపరి గరజి రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషముల వరకు, తదుపరి వణిజ. వర్జ్యం తెల్లవారుజామున ఐదు గంటల నలభై ఐదు నిమిషముల నుండి ఏడు గంటల ముప్పై రెండు నిమిషముల వరకు. దుర్ముహూర్తం ఉదయం తొమ్మిది గంటల నాలుగు నిమిషముల నుండి ఉదయం తొమ్మిది గంటల యాభై నిమిషముల వరకు. రాహుకాలం ఉదయం పదకొండు గంటల నాలుగు నిమిషముల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషముల వరకు. యమగండం మధ్యాహ్నం మూడు గంటల ఇరవై రెండు నిమిషముల నుండి సాయంత్రం నాలుగు గంటల నలభై ఎనిమిది నిమిషముల వరకు. గుళికా కాలం ఉదయం ఎనిమిది గంటల పన్నెండు నిమిషముల నుండి ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషముల వరకు. బ్రహ్మ ముహూర్తము తెల్లవారుజామున ఐదు గంటల పది నిమిషముల నుండి తెల్లవారుజామున ఐదు గంటల యాభై ఎనిమిది నిమిషముల వరకు. అమృత గడియలు సాయంత్రం నాలుగు గంటల ఇరవై నాలుగు నిమిషముల నుండి సాయంత్రం ఆరు గంటల ఎనిమిది నిమిషముల వరకు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఏడు నిమిషముల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై మూడు నిమిషముల వరకు. శుభం భూయాత్.